ఉదయం ఇంటి పెరట్లో చిన్న పాప చిన్ని చిన్న ముఖం పెట్టుకుని కూర్చుంది. అమ్మమ్మ వచ్చి చిన్నిను అడిగింది, ఏమైందమ్మా నీకు? చిన్ని, అమ్మమ్మ, నాకిప్పుడు స్కూల్కు వేలాలి అని లేదు. నిన్న కొత్త టీచర్ నా మీద అరిచారు. అందరూ నవ్వారు. ఇక స్కూల్కి పోనని నిశ్చయించుకున్నా. నువ్వే అమ్మకి చెప్పు. అమ్మమ్మ, అయ్యో పాపం. ఏమయ్యిందో పూర్తిగా చెప్పు ముద్దులా మనవరాలా. చిన్ని కన్నీళ్లు పెట్టుకుని, నేను రాస్తుంటే చిన్న తప్పు చేశాను. టీచర్ గట్టిగా అరవడంతో భయమేసింది. బల్లపై నిలబెట్టేశారు. అందరూ చూశారు. నవ్వారు. అందుకే ఇక స్కూల్కి వెళ్లాలనిపించడం లేదు. ఇంట్లో వంటగదిలో అమ్మ వంట చేస్తూ, అమ్మా, చిన్ని స్కూల్కి వెళ్లాల్సిందే. ప్రతిరోజూ సాకు చెప్తావు, ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉంది. తిరిగి చిన్ని అమ్మమ్మ. చిన్ని, అమ్మమ్మ, నువ్వు దగ్గర ఉండి కథలు చెప్తే చాలు. స్కూల్ అవసరమేంటి? అమ్మమ్మ, నీ మాట వినగానే ఒక నిజమైన కథ గుర్తొచ్చింది చిన్ని. వింటావా? చిన్ని, వింటాను. అమ్మమ్మ కథ మొదలు పెట్టింది. అమ్మమ్మ, ఇప్పటికీ దాదాపు 30 ఏళ్ల క్రితం ఒక చిన్న పాప ఉండేది. ఆమెకి స్కూల్ అంటే చాలా భయం. చదవడం, మాట్లాడటం, నవ్వించడం, ఇవన్నీ అలా ఊహించుకున్నా కన్నీళ్లు వచ్చేవి. ఒక రోజు స్కూల్లో ఆ పాప ఒక చిన్న తప్పు చేసింది. టీచర్ గట్టిగా మాట్లాడింది. ఆ పాప ఏడ్వడం మొదలుపెట్టింది. ఇంటికి వచ్చి ఇక స్కూల్కు పోనని మొండిగా పట్టుబడింది. అప్పుడు ఆ పాప తల్లి, అంటే ఆ అమ్మ, ఎంత ప్రయత్నించిందో బుజ్జగించడానికి. కాని పాప వినలేదు. చివరికి ఆ అమ్మ ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఆ పాపను ఒక గదిలో ఉంచింది, పూర్తిగా ఒకరోజు. ఆ రోజు ఆ పాపకి భోజనం లేదు, టీవీ లేదు, కథలు చెప్పే అమ్మమ్మలు లేరు. బయట పిల్లల ఆటలు, పిలుపులు వినిపించేవి. కాని లోపల నిశ్శబ్దం. నీలి ఆకాశం కూడా గోడల మధ్య నిగ్గుండిపోయినట్టు అనిపించింది. ఆ ఒక్కరోజులో ఆ పాపకి ఒక విషయమర్థమైంది. స్కూల్ అనేది శిక్ష కాదు. అది అవకాశాల తలుపు. మరుసటి రోజు ఆ పాప ఏ మాటా లేకుండా స్కూల్కు వెళ్ళింది. నవ్వుతూ టీచర్ దగ్గరకు వెళ్లి క్షమించమంది. బాగా చదవాలని నిశ్చయించుకుంది. తిరిగి చిన్ని అమ్మమ్మ. చిన్ని ఆశ్చర్యంగా, ఓహో అమ్మమ్మ, ఆ పాప ఎవరు? ఆ అమ్మ ఎవరు? అమ్మమ్మ చిరునవ్వుతో, ఆ పాప మీ అమ్మ. ఆ అమ్మ నేనే. చిన్ని అర్థమైపోయినట్టు, అబ్బా! మా అమ్మ కూడా అలానే ఉండే పాపేనా? అమ్మమ్మ, అవును ముద్దులా మనవరాలా, టీచర్లు మన మీద ప్రేమతోనే గట్టిగా ఉంటారు. మన తప్పుల్ని ఒప్పించి మనం ఎదగాలని కోరుకుంటారు. నువ్వు మీ అమ్మను కోపంగా చూస్తావేమో. కాని ఆమె నీ కలల కోసం పోరాడుతోంది. చిన్ని చిరునవ్వుతో స్కూల్ బ్యాగ్ తగిలించుకుంటూ, అమ్మమ్మ, నేను స్కూల్కి వెళ్తాను. కాని చెప్పాలా ఓ విషయం? అమ్మమ్మ, చెప్పమ్మా. చిన్ని అమ్మమ్మ చెవిలో, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ మా అమ్మ నీకన్నా బెటరమ్మమ్మ. చిన్ని స్కూల్కు బయలుదేరుతుంది. అమ్మ, అమ్మమ్మ ఇద్దరూ తలుపు దగ్గర దేవుడు ఫోటో ముందు నిలబడి ఆశీస్సులు ఇచ్చారు. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.